Hello friends, ఈరోజు వీడియోలో మేమైతే జామ తోటకి వెళ్ళామన్నమాట. అది కూడా ఎన్ని డేస్ నుంచి అనుకుంటున్నాము. మాటికి విజయవాడ తిరుగుతూ ఉండేటప్పుడు చాలాసార్లు ఈ తోట అయితే కనిపించేది. వెళ్దాం అనుకుంటే ఎప్పుడు ఓనర్స్ ఉండేవాళ్ళు కాదు. ఇంకా నిన్న లక్కీగా నేను ఈవినింగ్ మేము రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఉన్నారు. ఇంకా అడిగామన్నమాట వీడియో తీసుకుంటామని, వాళ్ళు ఒప్పుకున్నారు. ఇంకా మొత్తం కానీ ఇది చాలా పెద్ద తోట అనమాట. అసలు ఎన్ని కాయలు ఉన్నాయో చక్కగా, చాలా పెద్దది. మేము ఓన్లీ ఒక వన్ బై ఫోర్త్ వరకే తిరిగి ఉంటాము ఈ తోటలో. ఇంకా చాలా ఉంది. మాకే ఓపిక అయిపోయింది అనమాట, అంత పెద్దది. కాయలు కూడా మంచి కాయలు అనమాట, చిన్న చిన్న కాయలు, అన్ని రకాలు. అంటే జామ జామకాయల్లో ఎన్ని రకాలు ఉంటాయో అట్లా ఉన్నాయి అనమాట. ఒక్కొక్క కాయ ఒక్కొక్కలా ఉంది, అంటే ఒక్కొక్క చెట్టు ఒక్కొక్కలాగా. ఇక్కడ చూడండి అసలు ఎంత మనకి మన ఓన్గా చెట్టు నుంచి తెంచుకున్న కాయలు తింటే అసలు ఆ మజా వేరుంటుంది కదా. నేనైతే ఇంకా అక్కడ వాళ్ళని అడిగాను అనమాట, ఈ కాయలు కోసుకుంటామని చెప్పి అడిగితే వాళ్ళు కోసుకోమన్నారు. ఇంకా ఒక కవర్ నిండుగా కొన్ కోసుకున్నాము. అండ్ చిన్న చిన్న కాయలు అప్పటికి కట్ చే ఆయన చెట్టు నుంచి తీసి ఇస్తున్నారనమాట, టేస్ట్ చూద్దామని. అసలు చాలా బాగున్నాయి తీయగా. అండ్ చిన్న చిన్న కాయలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి వంగూరు దగ్గరలో ఉంది. వంగూరు అంటే హైవే పక్కనే ఉందన్నమాట. మనము టోల్గేట్ దాటి కొంచెం బాగా ముందుకొస్తే దాని పక్కనే ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉందన్నమాట. అంటే రిటర్న్ వచ్చేటప్పుడు, మేము రిటర్న్ వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్. ఇక్కడ మా హస్బెండ్ కింద పడిన కాయ పండిపోయింది తీసి చూపిస్తున్నారు. అసలు అది కూడా ప కింద పడినా కూడా ఫ్రెష్గా ఉంది, మరి అప్పుడే పడి ఉంటుంది. చెట్లకి కాయలు అయితే మంచిగా తయారైన చిన్నపిల్లలు వస్తే కనుక భలే ఎంజాయ్ చేస్తారులేండి. ఎందుకంటే ఆ కాయలు చెట్టు నుంచి కట్ చేయడం అనేది బాగుంటుంది కదా, హార్వెస్టింగ్ అనేది బాగుంటుంది కదా. సో పిల్లల్ని తీసుకెళ్తే డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూసారా కాయలు ఎంత చక్కగా ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు గుంటూరు, విజయవాడ అటువైపు వేస్తారంట కాయలు. అడిగాను ఎక్కడెక్కడ అమ్ముతారని, వాళ్ళు గుంటూరు, విజయవాడ అని చెప్పారు. నిజంగా చాలా పెద్ద తోట అనమాట. నాకు ఎంత ఇష్టం ఇట్లాగా డైరెక్ట్గా చెట్లకి ఇలాగా కాయలు ఎక్కువ చూడటం అనమాట. చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. అట్లాగే నేను చాలా టైమ్స్ అనమాట అనుకున్నా వీడియో తీసుకోవాలి వచ్చి అని, కానీ ఎప్పుడూ కుదరలేదు. మేము వచ్చినప్పుడల్లా ఓనర్స్ ఉండేవాళ్ళు కాదు. ఎవరు లేకుండా వెళ్ళటం కరెక్ట్ కాదు అని చెప్పి ఎప్పుడు ఆగిపోయేవాళ్ళము. ఇంకా నిన్నైతే ఉన్నారనమాట.
ఇక్కడ ఇంకా అన్నీ కా అన్నీ చూసుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉన్నాము. మీలో ఎంతమందికి ఇట్లాగా తోటలకి వెళ్ళాలంటే ఇష్టం? అట్లా తోటలోంచి డైరెక్ట్గా మనం హార్వెస్ట్ చేసుకుంటాం అనేది ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఇంకా ఎలాంటి వీడియోస్లో ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా నాకు కామెంట్ చేయండి. డెఫినెట్గా ట్రై చేస్తాను ఆ వీడియోస్ చేయడానికి. మోస్ట్లీ ఏంటంటే మీరు ఏదన్నా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆ వీడియోస్ అట్లాంటివి చేయండి అంటే నేను చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం తిరిగి తిరిగి ఓపిక అయిపోయింది. ఎటు తిరుగుతున్నామో ఏ ఎటు నుంచి వస్తున్నామో కూడా తెలియదు, అట్లా ఉందన్నమాట. తోట అయితే చాలా పెద్దది. ఇంక మాతో పాటు ఆ అంకుల్ ఆంటీ కూడా వచ్చారు. తిరుగు వాళ్ళని కాయలు అడిగాము. ఇంకా వాళ్ళకైతే తెలుస్తుంది కదా ఏ కాయలు మంచివి, ఎక్కడ తీసు ఏ ఏ చెట్టుకి తీసుకోవాలో వాళ్ళైతే కోసిస్తామని చెప్పారు. ఇంకా వాళ్ళు కూడా వచ్చారనమాట మాతో పాటు. ఇక్కడ నేను చూపించే కాయలు చూడండి, అసలు చాలా కిందకున్నాయి. అంటే ఇవి నాకు తెలిసి ఇవి అన్నీ బోన్సాయి ప్లాంట్స్ ఏమో, మరి నాకైతే కరెక్ట్ తెలీదు. అందుకే ఎందుకంటే చిన్న చెట్లకి మొక్కలు వచ్చేస్తుంది, అదే కాయలు వచ్చేస్తున్నాయి కదా, సో అవి బోన్సాయి ప్లాంట్ అనుకుంటా. ఇదిగోండి నేనైతే చాలా దగ్గరికి ఇక్కడ ఇంకా కాయలు అయితే దగ్గరికి చూస్తున్నా, హ్యాపీనెస్తో ఉన్నా అనమాట. యాక్చువల్గా రిటర్న్ జర్నీ కదా, ఫుల్ టైర్డ్ అయిపోయాము. కానీ అవకాశం వచ్చింది కదా అని ఇంకా ఆగి వీడియో తీసుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడ అయితే మేము ఒక కవర్ నిండా కొనుక్కున్నాము. నేను దారిలోనే కాయలు తిన్నాను. ఆయన ఒక కాయ చాలా తీయగా ఉంటుందమ్మా, బాగుంటుంది చెట్టు కాయ అని చెప్పి కట్ చేసి ఇచ్చారు. ఇంకా తీసుకొని అది తినుకుంటూ వచ్చాను అనమాట. ఇంటికి వచ్చేసరికి కాయలు కూడా అసలు ఎవరు నమ్మట్లేదు, కొనుక్కొచ్చామనుకుంటున్నారు. మేము ఈ తోటలోకి వెళ్ళి కోసుకొచ్చామంటే ఎవరు నమ్మట్లేదు. అంటే ఎక్కడ తోట ఎక్కడికి వెళ్తారు అనుకుంటారు కదా. సో ఇంకా మేమైతే లక్కీ అని చెప్పాలి, ఎందుకంటే నాకు చాలా ఇష్టం ఇట్లాగా తోటలకి వెళ్ళాలంటే. ఎప్పటి నుంచో అడుగుతున్నా మా హస్బెండ్ని ఎక్కడికో చోట తీసుకెళ్ళమని తోటలకి, కానీ అవ్వలేదు, కుదరలేదు. అండ్ డ్రాగన్ తోటకు కూడా వెళ్ళాలనే ప్లాన్ అయితే ఉంది, దానికి కూడా డెఫినెట్గా వెళ్ళి వీడియో అయితే తీస్తాను. అండ్ చూసారు కదా ఇక్కడ ఆల్మోస్ట్ చాలా అన్నమాట, చాలా లోపలికి ఉన్నాయి చెట్లు. అండ్ కాయలు కూడా చూడటానికి చాలా బాగున్నాయి. అప్పుడే మా మా కోసం కాయలు కోస్తున్నారు ఆ అంకుల్ ఆంటీ. ఇంకా అవి తీ చూడటానికి వచ్చాను, ఇంకా వీడియో తీద్దామని వాళ్ళని కూడా.
ఇంకా ఆయన ఎక్కడ కాయలు చూసి అవి మంచిగా తయారైనవి లేదని చూసి కట్ చేస్తున్నారు, హార్వెస్ట్ చేస్తున్నారు. ఇంకొక కవర్ నిండుగా అయితే తీసుకున్నాము. నాకు కాయలు చిన్న కాయలు అంటే బాగా ఇష్టం అనమాట. ఇప్పుడు ఆ కాయ నాకు ఇచ్చారనమాట, చాలా బాగుంది టేస్ట్. నిజంగా అప్పటికప్పుడు చెట్టు నుంచి పిక్ చేసుకొని మనం దాన్ని డైరెక్ట్ తినేది అనేది ఆ ఎంజాయ్మెంటే వేరు. పాపం ఇద్దరు చక్కగా కష్టపడుతున్నారు. ఆ అంకుల్ ఆంటీ కూడా చక్కగా మాట్లాడటం కానీ వాళ్ళు రిసీవ్ చేసుకోవటం కానీ అంతా బాగుందనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా మొత్తం తోట అంతా. మీకు నచ్చిందా? నచ్చితే కనుక, మీకు కుదిరితే కనుక ఒకసారి వెళ్ళండి, వెళ్ళి చూడండి, చాలా బాగుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేయండి నెక్స్ట్ ఎట్లాంటి వీడియోస్ కావాలనేది.